జూరాల ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో అధికారులు 41 గేట్లను ఎత్తివేశారు. జూరాల నుంచి కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ దిగువకు పరుగులు పెడుతుంది. మరో వారం రోజుల పాటు ఈ వరద ప్రవాహం కొనసాగే అవకాశాలున్నట్లు అధికారులు తెలిపారు. జూరాలకు కొనసాగుతున్న వరద ప్రవాహంపై ప్రాజెక్టు వద్ద నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
ప్రాజెక్టుకు వరద ప్రవాహం రోజు రోజుకు పెరుగుతూ వస్తుంది. ప్రస్తుతానికి జూరాల ప్రాజెక్టుకు జలకళతో సంతరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగువ ఆల్మట్టి నారాయణపూర్ డ్యాం నుంచి భారీగా వరద వచ్చి చేరుతున్న నేపథ్యంలో జూరాల ప్రాజెక్టుకు ఉన్నటువంటి 64 గేట్లలో 41 గేట్లు ఎత్తి దిగువ శ్రీశైలానికి కృష్ణమ్మ నీటిని కూడా తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో 41 గేట్లు ఎత్తడంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ దిగువ శ్రీశైలానికి పరుగులు పెడుతున్న దృశ్యాలు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఎగువ ఆల్మట్టి నారాయణపూర్ డ్యాం నుంచి భారీగా వరద వచ్చి చేరుతున్న నేపథ్యంలో దాదాపుగా ఇప్పుడు 64 గేట్లు ఉన్నటువంటి జూరాల ప్రాజెక్టుకు 40 గేట్లు ఎత్తి దిగువ శ్రీశైలానికి పూర్తిగా నీటిని వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనకు గత వారం రోజులుగా క్రమేణా వరద వచ్చి చేరుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే భారీగా వరద వచ్చి చేరుతున్న పరిస్థితి అయితే మనకు జూరాల ప్రాజెక్టులో కనిపిస్తుంది. ఎగువ ఆల్మట్టి నారాయణపూర్ డ్యాం నుంచి కూడా గత వారం రోజులుగా ఇదే క్రమేణా వరద వచ్చి చేరుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే jurala project నిండుకుండను తలపించడమే కాకుండా వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగువ శ్రీశైలానికి వదులుతున్న పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తున్న కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి జూరాల ప్రాజెక్టుకు 3,10,000 క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుండగా 41 గేట్లు ఎత్తి 3,02,000 క్యూసెక్ల నీటిని దిగువ శ్రీశైలానికి వదులుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తానికి jurala project పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 9.657 టీఎంసీలు కాగా ప్రస్తుతం 8.184 టీఎంసీల నీటి నిల్వను జూరాల ప్రాజెక్టులో నిల్వ ఉంచి అలాగే వచ్చిన నీటిని వచ్చినట్టుగానే దిగువ శ్రీశైలానికి వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం 3 లక్షల క్యూసెక్లను దిగువ జూరాల ప్రాజెక్టుకు వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో జూరాల ప్రాజెక్టుకు ప్రస్తుతానికి ఇప్పుడు 3,10,000 క్యూసెక్ల నీరు జూరాల ప్రాజెక్టు వచ్చి చేరుతుంది. దీంతో వచ్చిన నీటిని వచ్చినట్టుగానే 41 గేట్లు ఎత్తి దిగువ శ్రీశైలానికి నీటి విడుదల కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ప్రవాహం ప్రస్తుతం వస్తున్నటువంటి 3 లక్షల క్యూసెక్ల నీటి ప్రవాహం మరి కొన్ని రోజులు కూడా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎగువ ఆల్మట్టి నారాయణపూర్ డ్యాంకు మాత్రం పూర్తి స్థాయిలో ఇదే ఇన్ఫ్లో కొనసాగుతున్న నేపథ్యంలో ఎగువ ఆల్మట్టి నారాయణపూర్ డ్యాం నుంచి కూడా 3 లక్షల క్యూసెక్ల నీరు కూడా విడుదల చేస్తున్న సందర్భంగా ప్రస్తుతానికైతే jurala project కూడా భారీగా వరద వచ్చి చేరుతూ ఉంది. ఈ ప్రవాహం మరో వారం రోజుల పాటు ఉండే అవకాశాలు ఉన్న నేపథ్యంలో కూడా మరిన్ని గేట్లు ఎత్తే అవకాశాలు అయితే జూరాల ప్రాజెక్టులో కనిపిస్తాయి. ఏదేమంటే ఎప్పటికీ jurala project నుంచి కృష్ణమ్మ పరవలు తొక్కుతూ శ్రీశైలం వాళ్ళు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితిని కూడా చూసేందుకు పర్యాటకులు చాలామంది కూడా jurala project వద్ద వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత వారం రోజులుగా ఇదే వరద కొనసాగుతున్న నేపథ్యంలో ఈ వరద మరింత వారం రోజుల పాటు కొనసాగే అవకాశాన్ని ఉంటుందిగా ప్రాజెక్టు అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏమైనప్పటికీ చాలా ఆలస్యంగా అయినప్పటికీ కూడా భారీ వరద jurala project తాకడంతో ఇటు వచ్చిన నీటి కూడా శ్రీశైలం దిగువ శ్రీశైలానికి వెళ్తున్న నేపథ్యంలో కూడా ఇటు రైతుల్లోనూ అటు ప్రజల్లో కూడా సంతోషం వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక తాజా పరిస్థితి. jurala project నుంచి విడజిన శ్రీనివాసరావు, నంద్రచారి, hmtv, Mahabub Nagar.